భారత రాజ్యాంగం భారతీయులకు రాసిచ్చిన హక్కు, ప్రజల కోసమే ప్రజలు పాలించే ప్రజాస్వామ్య హక్కు, ప్రజాస్వామ్య హక్కు. 18 ఏళ్లు నిండిన యువతకు అందిన అస్త్రమిది, ప్రతి 5 ఏళ్లకు తీసుకునే సొంత నిర్ణయమిది. సాదా సీదా కాదిది ఓటు ప్రధానమైనదిరా, చీరా సారకు లొంగకు నువ్వు ఓటు వేయరా. Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote, note కోసం ఓటును అమ్ముకోకు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు చెన్నూరు ఉపాధి హామీ కార్మికులు పనిచేసేటటువంటి ప్రాంతంలో ఓటు హక్కు వినియోగంపై ప్రచార కార్యక్రమం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్స్లో అందరూ తప్పకుండా ఓటు వేయాలి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా ఆ రోజు పోలింగ్ కేంద్రానికి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మద్యానికి కానీ, డబ్బులకు కానీ, ఇతరత్ర ఎటువంటి విషయాలు మీకు ఇస్తారన్నా కానీ మీరు ప్రలోభపడకుండా స్వేచ్ఛగా మీ ఇష్టమైనటువంటి వారికి మీరు ఖచ్చితంగా ఓటు వేయాలి. మరి రాజ్యాంగంలో ఈ ఓటు హక్కు అనేది ఒక వజ్రాయుధం లాంటిది. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఈ ఓటు హక్కును ఒక అమూల్యమైనదిగా, ఎంతో విలువైనదిగా గుర్తించి మీరు ఓటు వేయాలి. మీ ఓటే మీ భవిష్యత్తు, మీ భవిష్యత్తు నిర్ణయించేది ఓటే కాబట్టి ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఓటు హక్కు అనేది మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక అమూల్యమైనటువంటి వరం. ఎంత డబ్బు ఉన్నటువంటి వాడికైనా, ఎంత పేదవాడికైనా ఓటు విలువ ఒకటే. ఆ ఓటే మీ భవిష్యత్తును మారుస్తుంది. ఓటు వేయకపోతే మనం బతికున్నట్టు కాదు, ఎవరైతే ఓటు వేయరో వారు చనిపోయినట్టు కిందే లెక్క.
చూస్తున్నా మనం పల్లెటూరులో ఎంత ముసలోళ్ళైనా కానీ చదువు రాని వాళ్ళైనా నేను ఓటేయకపోతే నేను చచ్చిపోయినట్టే లెక్క, నేను ఓటేస్తా బాబు అంటది, నన్ను ఎట్లయినా దేశంలో ఓటేయండి అంటది. కానీ మన కలెక్టర్ గారు చెప్పారు, పట్టణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, బాగా చదువుకున్నటువంటి పిల్లలు ఓటేయడానికి ముందుకు రావడం లేదు. నిర్లక్ష్యంతో నేను ఒక్కరిని ఓటైపోతే ఏమవుతుందని చెప్పేసి వాళ్ళు ఓటింగ్కి రానటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితిని విడనాడి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి వచ్చి 100% ఓటింగ్ లక్ష్యాన్ని సాధించడానికి మీరందరూ సహకారం అందించాలి. ఈ ఓటు యొక్క విలువ తెలుసుకున్నటువంటి మీరు తెలియనటువంటి వారికి ఓటు విలువను తెలియజేసి రాబోయే ఎలక్షన్స్లో మే 13వ తారీఖు అందరూ తప్పనిసరిగా ఓటు వేసే విధంగా మీరందరూ తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి. మీరు మాత్రం ఖచ్చితంగా ఓటేయాలి. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకుని అందరూ ఓటేయాలని, ఆ విధంగా ఓటేస్తారని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. ఒక్క నిమిషం.
Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote, note కోసం ఓటును అమ్ముకోకు. ప్రశ్నించే ఆయుధం అవినీతికి అంకుశం, ప్రశ్నించే ఆయుధం అవినీతికి అంకుశం, చైతన్యం కలిగించే నీ చేతిలో వజ్రాయుధం.